నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పాత మున్సిపల్ ప్రాంగణంలో గులాబీలు, చిరు వ్యాపారులకు కార్యవర్గము. పారిశ్రామిక ప్రాంతంలో పెద్ద పులి భయం, నిస్సహాయ కుటుంబానికి చేయూత. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam M L A Makkan Singh రెండేళ్ల పాలన మీద వేసిన ఛార్జ్షీట్లో పొందపరిచిన అంశాలను ప్రజలకు ప్రత్యక్షంగా చూపించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోదావరిఖనిలోని పాత మున్సిపల్ కార్యాలయం వద్ద పార్కింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్మాణ పనులు ప్రారంభించగా, ఈ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తయిన కాంప్లెక్స్ ఇప్పటి వరకు నిర్మించకపోవడంతో తొందరగా దీన్ని పూర్తి చేయాలనే డిమాండ్తో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో సందర్శన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని అంటే కొనసాగించండి. జరిగిన అభివృద్ధిని, కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని, కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని, కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు రెండేళ్ల పాలనలో వారు చేసినటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ఒక దుర్మార్గమైనటువంటి పాలనను ఎండగడుతూ ఒక ఛార్జ్షీట్ను విడుదల చేయడం జరిగింది. ఆ ఛార్జ్షీట్లో అనేక అంశాలను చెప్పడం జరిగింది. ఆ అంశాల మీద ఈరోజు మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సోమారపు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సీఎం ప్లాన్ గ్రాంట్ కింద రెండు వందల కోట్ల రూపాయలు నిధులు రామగుండం కార్పొరేషన్కి ఇవ్వడం జరిగింది. అనేక మౌలిక వసతులు విఠల్ నగర్ నుంచి వెళ్ళి మొదలుకొంటే, వీర్లపల్లి నుంచి వెళ్ళి మొదలుకొంటే, ఎయిటింగ్ లైన్ కాలనీలో, రామగుండంలో అన్ని డివిజన్లలో ప్రతి డివిజన్కు రోడ్లు, డ్రైనేజీలు, నల్లా కనెక్షన్లు ఇచ్చేటువంటి కార్యాచరణ అంతా కూడా మా మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తి చేసినాం. అందులో భాగంగానే ఇక్కడ గోదావరిఖనిలో లక్ష్మీనగర్ ఒక వ్యాపార కేంద్రం రామగుండం నియోజకవర్గానికి. ఈ యొక్క వ్యాపార కేంద్రంలో ఎవరు వాహనాలు తీసుకొచ్చినా కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నదని ఇక్కడ పాత మున్సిపల్ కాంప్లెక్స్లో పార్కింగ్ కాంప్లెక్స్ కట్టాలని ఒక ఆలోచన చేసి ఎనిమిది కోట్ల రూపాయలను నిధులను కూడా మంజూరు చేయడం జరిగింది. మాలకొండయ్య గారు కాంట్రాక్టర్గా ఆ రోజు ఈ యొక్క పనులను ప్రారంభం చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క పనిని ఇక్కడ భూమి పూజ చేసి, గతంలో ఎమ్మెల్యే గారు ప్రణాళిక చేసిరు కాబట్టి ఆ ప్రణాళికను అమలు చేయాలనేటువంటి ఆలోచన కొద్దీ ఇక్కడ ప్రజలకు ఉపయోగపడుతుంది, ట్రాఫిక్ ఇబ్బందులు పోతాయి లక్ష్మీనగర్లో అని ఆలోచన చేసి దీన్ని ప్రారంభం చేసినాం. సుమారు మూడు కోట్ల పైచీలకు కాంట్రాక్టర్ కూడా వర్కులు పూర్తి చేసిండు. చాలా డెప్త్గా పునాది వేసి ఇప్పుడు మనం చూసినట్టయితే ఇవంతా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడున్నటువంటి ఎన్నికల నోటిఫికేషన్ల మూలాన కొంత బిల్లులు కొంత ఆలస్యమైంది. ఇలా మళ్ళీ ప్రభుత్వం ఏర్పడ్డది, రెండేళ్ళు అవుతుంది. మేము టీయూఎఫ్ఐడిసి నుంచి వెళ్ళి వంద కోట్లు తెచ్చినాం, అమృత్ నుంచి వెళ్ళి రెండు వందల యాభై కోట్లు తెచ్చినాం, డిఎంఎఫ్టీ నుంచి వెళ్ళి యాభై నాలుగు వేల కోట్లు తెచ్చినాం, యాభై నాలుగు కోట్లు తెచ్చినాం. ఇట్లా అనేక నిధులను మనము ఏర్పాటు చేసినాం. ఆ నిధులను ఈరోజు ఈ యొక్క కాంప్లెక్స్ నిర్మాణానికి కేటాయించకుండా ఈ రెండేళ్ల కాలంలో ఎమ్మెల్యే గారు, అధికారులు, కలెక్టర్ గారు ఎవరు కూడా ఈ కాంప్లెక్స్ను సందర్శించినటువంటి దాఖలాలు లేవు. ఇవి నిధులు ఇప్పుడు ఇలా ప్రజాధనం ప్రతి పైసా కూడా ఇలా ఏ వర్క్ జరిగినా కూడా ప్రజల నుంచి వెళ్ళి వస్తున్నటువంటి పన్నుల ద్వారానో ప్రభుత్వం నుంచి వెళ్ళి వస్తున్నటువంటి నిధులే కదా. మరి ఆ నిధులను వృధా చేయొద్దు కదా. ఇలా ఉన్న లైట్లనే తీసేసి మళ్ళీ పెట్టుడు, ఉన్న డ్రైనేజీలను తీసేసి మళ్ళీ పెట్టుడు, ఉన్న ఇండ్లను కూలగొట్టి కమిషన్లు తీసుకుంటూ ఇండ్లు కట్టించుడు. ఈ రెండేళ్ల కాలంలో ఇది నడుస్తూ ఉన్నది. ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను, ప్రభుత్వం ఇచ్చినటువంటి పనిని పూర్తి చేయటువంటి సమయం దొరుకుతలేదు ఎమ్మెల్యే గారికి. రామగుండం నియోజకవర్గంలో, కార్పొరేషన్లో ఒక్కసారి కూడా విజిట్ చేసినటువంటి పాపాన పోలేదు. ఇది మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక నిధులు, పట్టణ ప్రగతి నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఇప్పటికీ పట్టణ ప్రగతి నిధి కింద ఒక్క రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ పనులను ఏం చేస్తున్నారో ఏందో కానీ కోట్ల రూపాయలు తెస్తున్నామని ముచ్చట్లు మాత్రం, మాటలు మాత్రం చెప్తా ఉన్నారు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రజలకు ఉపయోగపడేటువంటి పార్కింగ్ కాంప్లెక్స్, వ్యాపారులకు ఇబ్బంది కలిగినటువంటి పార్కింగ్ కాంప్లెక్స్, దీనికి నిధులు ఎందుకు కేటాయిస్తలేరని మేము ఇలా ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే నిధులు కేటాయించండి, దీన్ని వెంటనే పూర్తి చేయండి. లేకపోతే తప్పకుండా దీని మీద మీరు బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి కార్యాచరణ తీసుకుంటుంది. దానికి బాధ్యులు మీరే అవుతారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తూ,
రామగుండం నియోజకవర్గంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో పాత మున్సిపాలిటీలో మరి గత ప్రభుత్వము కేసీఆర్ హయాంలో, స్థానిక మాజీ శాసనసభ్యులైన చంద్రన్న హయాంలో మరి వర్కింగ్ మన షాపింగ్ కాంప్లెక్స్ గా ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది.
పార్కింగ్ కాంప్లెక్స్ పార్కింగ్
పార్కింగ్ ఎందుకంటే వచ్చే బిజినెస్ వాళ్ళకు కానీ మరి కస్టమర్లకు కానీ ఇబ్బంది కలగద్దని మరి పార్కింగ్ కాంప్లెక్స్ ను నిర్మాణం చేశారు. దాన్ని ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ నిర్మాణం కూడా జరిగింది. మరి అటువంటి నిర్మాణాన్ని ప్రజలకు ప్రజాపాలనలో ప్రజలకు అనుకూలమైన పనులు చేయన్నా మరి ప్రజలకు ఇబ్బందికరమైన పాలన చేస్తారా అని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం.
ప్రశ్నిస్తున్నాం,
మరి స్థానికంగా ఏ ఎమ్మెల్యే గెలవని, ఎవరు గెలవని, మరి ఏదైతే అభివృద్ధిలో ఉన్న పనులను దాన్ని కంటిన్యూ చేసి మరి ఇది ప్రజల సొమ్ము కాబట్టి దాన్ని నిర్మాణం పూర్తి చేయాలి.
కొన కొనసాగించాలి.
అటువంటి చేయకుండా మరి లేనిపోని కళ్ళబొల్లి మరి కబుర్లు చెప్పుకుంటా పనికిరాని పనులు చేసుకుంటా ఇది ఒక దాదాపు మూడున్నర నాలుగు కోట్ల వర్క్ నిర్మాణం చేశారు. అది ఎవరొప్ప సొమ్మయా? ప్రజల సొమ్ము కాదా? ఆ సొమ్మును ఉట్టిగానే పోడగొడతారా? దాన్ని ఆ నిర్మాణం కంటిన్యూ చేయాలి. నిర్మాణం చేసి అది ప్రజలకు ఉపయోగం తీసుకు తీసుకురావాలి. ఏ ఎమ్మెల్యే కానీ ఇవాళ చంద్రాన్ని ఉంటాడు, రేపు మక్కాన్ సింగ్ ఉంటాడు, రేపు ఇంకో ఎమ్మెల్యే వస్తాడు. అయితే ఒక ఎమ్మెల్యే చేసింది దాన్ని నిర్మాణాన్ని ఆపుతూ మరి అది అది చేస్తే నాకు పేరు ఉండదని చేయడం కరెక్ట్ కాదు. అది ఏ ఎమ్మెల్యే చేయని, ఏ ప్రభుత్వం చేయని దాన్ని ఆ నిర్మాణాన్ని కొనసాగించాలా, దాన్ని కంప్లీట్ చేస్తేనే అది నిజమైన ప్రజాప్రతినిధి అనిపిస్తాడు. కానీ అది మా హయాంలో కాదు, మా హయాంలో మాకు రాదు పేరు, అది కేసీఆర్ హయాంలో జరిగింది, చంద్రన్న హయాంలో ప్రారంభించారు. అటువంటి పనిని మేము పెండింగ్లో పెడతామంటే ప్రజా ప్రజా ప్రజలు చూస్తూ ఊరుకోరు, ప్రజా ఆగ్రహానికి గురవుతారు అని సందర్భంగా ఇప్పుడు తక్షణమే దీన్ని పనులు ప్రారంభించి ఆ యొక్క పనిని కంప్లీట్ చేయాలని నేను స్థానిక ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తా, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు వచ్చినటువంటి రెండేళ్ల పాలనలో ఈ మక్కాన్ సింగ్ గారి గారికి ఇక్కడ ఈ ఈ వర్కింగ్ కాంప్లెక్స్ నిర్మాణము జరుగుతున్నటువంటి ఈ బిల్డింగ్ కనబడట్లేదా? గోదావరిఖని మొత్తం కూడా అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి ఇవాళ రోడ్లు డ్రైనేజీలు చేసిందే చేసుకుంటూ చేసిందే చేసుకుంటూ అన్ని పనులు చేస్తున్నామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ప్రజలకు వారికి ఉపాధి కల్పించకుండా వాళ్ళ ఇళ్లను ఊలగొట్టుకుంటూ ఉపాధి కల్పించకుండా చేసినటువంటి అభివృద్ధి అభివృద్ధి అవుతుందా? ఇది తప్పకుండా ఇది చేయాలి. ఎందుకంటే కేసీఆర్ గారి హయాంలో జరిగింది కాబట్టి మేము కొబ్బరికాయ ఆ హయాంలో కొబ్బరికాయ కొట్టిండ్రు కాబట్టి మేము ఆ కొబ్బరికాయ కొట్టిందని మేము ముట్టుకోమని చెప్పి ఇవాళ ఇటు చూడకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇది ఎంతవరకు కరెక్ట్ సబబని మేము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ మక్కాన్ సింగ్ గారిని ప్రశ్నిస్తున్నాము.
కోల్బెల్ట్ ఏరియా చిరు వ్యాపారుల సమావేశం ఈరోజు గోదావరిఖనిలోని ఓ గార్డెన్స్లో నిర్వహించారు. ఈ సమావేశంలో గౌరవ అధ్యక్షులుగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు, విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వ్యాళ్ల హరీష్ రెడ్డిని సమావేశం ఏకగ్రీవంగా ఎన్నుకుంది. అలాగే అధ్యక్షులుగా ఎస్కే మొయినుద్దీన్, ఉపాధ్యక్షులుగా ఎస్డి ఇస్మాయిల్ బాబా, ముఖ్య సలహాదారులుగా ఎండి జహీద్ పాషా, ప్రధాన కార్యదర్శిగా ఎస్కే కిషన్ సింగ్, కోశాధికారిగా ఎండి ముజాహిద్, సలహాదారులుగా బూర్గు వంశీకృష్ణ, సంయుక్త కార్యదర్శిగా తిరుపతి, కార్యవర్గ సభ్యులుగా నయీం, అంకుష్, తాళ్లపల్లి సమ్మయ్య, సందీప్, ఎస్డి ఇమాం, ఎండి సాయిత్లను ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో కార్యవర్గాన్ని అతిథులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గౌరవాధ్యక్షుడు హరీష్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఐత శివకుమార్, రవి నాయక్, కృష్ణస్వామి, తస్లీమా బాను, నర్సింగ్, పర్ష స్వాతి తదితరులు ఉన్నారు.
మీ అందరికీ గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. వీళ్ళ సమస్యలు ఏంటో నాకు తెలుసు. ప్రధానంగా గోదావరిఖనిలో నడుస్తున్నటువంటి అన్యాయ, అక్రమ, దౌర్జన్యకాండ ఎట్లా కొనసాగుతుంది అనేది నాకు తెలుసు. నేను గత రెండేళ్లుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చూస్తున్నా. కొంతవరకు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరి మీద కూడా చెప్పుకోలేనటువంటిగా సమస్యలు సృష్టిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. సరే, ఏదేమైనప్పటికీ దీంట్లో రాజకీయాలకు తావు లేకుండా వీళ్ళందరి సమస్యలు కూడా, చిరు వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా తోపుడు బళ్ళు ఉంటాయి, కొన్ని బజ్జీలు వేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే పూలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, లేకపోతే పండ్లు అమ్ముకునేటోళ్ళు, చాలా చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే నా మీద భరోసా నమ్మకం పెట్టి నన్ను ఎన్నుకున్నారో వీళ్ళందరి భరోసాని కూడా నిలుపుకుంటూ ఎటువంటి వీళ్ళకి ప్రమాదం వచ్చినా లేకపోతే ఎటువంటి హాని జరిగినా కూడా వీళ్ళకంటే ముందు నేను నిలబడ హాని నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. కేవలం చిరు వ్యాపారస్తులే కాదు, రామగుండంలో ఉన్న ప్రధాన వ్యాపారస్తులైనా ఎవరైనా కానీ, ఏ ఒక్క చిన్న పర్సన్ అయినా కానీ మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ప్రమాదం వచ్చినా నాకు ఒక్కసారి ఫోన్ చేయండి, నన్ను అందుకోండి. నేను మీకు వచ్చినటువంటి సమస్యను దూరం చేయడానికి మీ ముందట వాలిపోతా రోజు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ముప్పై డివిజన్ గోదావరిఖని మల్లికార్జున్ నగర్లో ఇటీవల షార్ట్ సర్క్యూట్ వల్ల ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించి తీవ్రంగా నష్టపోయిన బాధితులు కొట్టెం సుజాత రాజేష్కు పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని రామగుండం కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు నెలకంటి రాము ఈరోజు అందజేశారు. తమ సేవా సంకల్పాన్ని చాటి చెప్పారు. ఈ సందర్భంగా నెలకంటి రాము మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పంజాల ఆంజనేయులు, వర్ల నారాయణ, కనకలక్ష్మి, రామ్మి, దా దాసరి దుర్గా, బొంత వెంకటేష్, మిరిమిడి రాకేష్, గొల్ల రాజన్న, నూకల అభిషేక్, ఎరకల సునీల్ తదితరులు ఉన్నారు.
మల్లికార్జున్ నగర్లో కొట్టెం సుజాత రాజేష్ గారి మొన్న షార్ట్ సర్క్యూట్ తోటి ఇల్లు కాలిపోవడం జరిగింది. పూర్తిగా వారికి ఆస్తి నష్టం జరిగింది. ఈ యొక్క విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా వారి సహాయ సహకారాలు అందించిండు. ప్రభుత్వం నుంచి కూడా ఏ విధంగా రావాల్సిన సహాయ సహకారాలు కూడా పూర్తిగా అందిస్తాం. అలాగే ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం. వాళ్ళు కూడా డైలీ మార్కెట్ లో, వీక్లీ మార్కెట్ లో చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు, నిరుపేద కుటుంబానికి చెందిన వారు. వారికి గవర్నమెంట్ రావాల్సిన ఎటువంటి ఆర్థికపరమైన లాభాలు కూడా వాళ్ళకి అందిస్తాం. తప్పకుండా వాళ్ళ కుటుంబానికి నేను అండగా ఉంటాం. మా రాష్ట్ర ఎమ్మెల్యే గారు తప్పకుండా అండగా ఉంటామని చెప్తున్నాం. అదేవిధంగా వీళ్ళ ఇంటి రిపేర్ విషయంలో కావచ్చు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు విషయంలో కావచ్చు కూడా తప్పకుండా వాళ్ళకి అందించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను, నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రామగుండం శాసనసభ్యుడు అన్న మక్కాన్ సింగ్ గారు కూడా తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం, ఆదుకుందాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా నేను ఉన్నానంటూ తప్పకుండా సహాయ సహకారాలు మా రాష్ట్ర ఎమ్మెల్యే రాష్ట్ర అన్న గారి సహకారంతో, నా సహకారంతో డివిజన్ ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను.
ఓహో, మన మల్లెలపల్లి గ్రామస్తులు తెలియదు ఏమనగా చిన్న పెద్ద ఎప్పుడే కానీ బయటికి వెళ్ళొద్దు, పొలాల పని పోవద్దు. పెద్ద పులి పైప్ లైన్ పొలం తిరుగుతుంది. దాని విషయం కిటికీలు తలుపులు అన్ని వేసుకోవాలి. రేపు పది పన్నెండింటికి బయటికి వెళ్ళేంతవరకు ఎవరు వెళ్ళొద్దు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వారం రోజుల క్రితం వచ్చిన ఓ పెద్ద పులి దోబూచులాట ఆడుతూ ఉంది. అటవీ శాఖ బృందాన్ని ముప్పు తిప్పలు పెడుతూ ఉంది, తప్పించుక తిరుగుతూ ఉంది. ఈ ప్రాంత ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. శ్రీరాంపూర్ ఏరియా నుంచి వచ్చిన ఈ పెద్ద పులి మూసేసిన సింగరేణి మేడిపల్లిలో ఓసీపీలోకి చొరబడింది. ఈ పెద్ద పులి అడుగుల ఆనవాళ్లు అక్కడ కనిపించాయి. డంప్ వన్లో తల దాచుకుందని గమనించిన ఫారెస్ట్ అధికారులు నిన్న మేడిపల్లి ఓసీపీ ప్రాంతంలో సీసీ కెమెరాలను బిగించారు. ఈ క్రమంలోనే నిన్న మధ్యాహ్నం సమయంలో మల్యాలపల్లి గ్రామ శివార్లోని బీపీఎల్ స్థల ప్రాంతంలో మేకలు కాస్తున్న కొమరమ్మ తన వైపు వస్తున్న పెద్ద పులిని చూసింది. కేకలు వేస్తూ గ్రామంలోకి పరిగెత్తుకుని వచ్చింది. సమాచారం అందుకున్న పోలీసులు, అటవీశాఖ బృందాలు రంగంలోకి దిగాయి. కొమరమ్మ చెప్పిన ప్రాంతంలో పెద్ద పులి అడుగులు గమనించారు. మేడిపల్లి ఓసీపీలో తిరుగులాడిన ఈ పెద్ద పులియే ఇక్కడికొచ్చినట్లుగా ఇక్కడ కనిపించిన అడుగులను బట్టి వారు నిర్ధారణ చేశారు. కాగా ఈ పెద్ద పులి భయం మల్యాలపల్లి పరిసర ప్రాంతాల్లో భయాందోళన వాతావరణం చేకూరింది. ఈ ప్రాంతమంతా నిర్మానుష్యమైంది. నిన్న రాత్రి అంతా బిక్కు బిక్కుమంటూ జనం గడిపారు. గ్రామాల్లో డప్పు చాటింపు చేయించారు. రాత్రంతా ఈరోజు కూడా పదిహేను మంది సభ్యులున్న అటవీ శాఖ బృందం పెద్ద పులి కోసం సెర్చ్ చేస్తూనే ఉంది.
అటవీ శాఖ పెద్దపల్లి జిల్లా మాది. గతం గత ఆరు రోజుల నుండి మన జిల్లాలో పులి తిరుగుతుంది, మీ అందరికీ తెలుసు. మేడిపల్లి ఓపెన్ క్యాస్ట్ మరియు లింగాపూర్ హౌసింగ్ బోర్డ్ నుంచి పులి నిన్న రాత్రి మల్యాలపల్లి పైప్ లైన్ కాడ వచ్చింది. ఈరోజు మధ్యాహ్నం మీ మల్యాలపల్లిలో మేకల ఆమె కావ కాపరికి పోయింది. మేకల ఆమె కనిపించినది. అది చూస్తే పులి అడుగులు ఉన్నాయి. అది పులి దుంకి బీపీఎల్ పవర్ ప్లాంట్లో పోయింది. కాబట్టి మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలి. అటవీ శాఖ పెద్దపల్లి జిల్లా C S C Shivayya district forest officer Peddapalli గారి తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు. అందరు తలుపులు కిటికీలు వేసి పండుకోండి రాత్రిపూట. ఇంకో విషయం ఏంటంటే రేపు పొలాల పనులకు కూడా పోవద్దు, ఎవరు పొలాలు కూడా పోవద్దు. ఎందుకంటే పులి మీ సమీపంలో ఉన్నది. అది చాలా అప్రమత్తంగా ఉండాలి అందరూ. ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో విషయం, త్రీ ఫేజ్ కరెంట్ ఉంటే దయచేసి త్రీ ఫేజ్ కరెంట్ ఎవరు వాడకూడదు, ఎవరు కూడా బయటికి రాకూడదు. ఈ పులి ఇక్కడ ఉన్నది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. Thank you.
బయట ఏమైనా కరెంట్ వైర్లు తీసేయాలి.
పొలాలకు ఏమైనా వైర్లు
బయట మీరు ఏమైనా కరెంట్ వైర్లు మీకు ఏమైనా పెట్టినవి ఉంటే ఇది వరకు ఉంటే తీసేది కరెంట్ వైర్లు. దానికి పడితే దానికి ప్రమాదం అవుతుంది. దానికి ఏమైనా జరిగితే మాత్రం ఒక మనిషికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, ఇరవై ఐదు లక్షల జరిమానా ఉంటుంది. కరెంట్ వైర్లు ఏమైనా ఉంటే పెట్టి అవి పెట్టినవి ఉంటే తీసేయి.
ఏం పెట్టకండి, మీరు కూడా తలుపులు వేసుకొని పండుకోండి. పొద్దున్నే పొలాలకు పోకండి, ఊరి చుట్టే పోకండి, గుంపులు గుంపులుగా ఉండండి.
ఎవరు కూడా ఒంటరిగా పోవద్దు, పోతే గుంపులుగా పోండి. రేపు మేము చెప్పే వరకు మాత్రం మీరు ఎవరు బయటికి రావద్దు దయచేసి. ఎందుకంటే ఆరు రోజులు తిరుగుతుంది తిరుగుతుంది పులి కాబట్టి అందరికీ హెచ్చరిస్తున్నాం, ఎవరు కూడా బయటికి రావద్దు. మేము రాత్రి అంతా ఇక్కడే మీ ఊరు మీ ఊర్లోనే కావాలి ఉంటాం కాబట్టి ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు. మీ పశువులు కూడా పంపొద్దు. పశువులు ఏమైనా ఉంటే కూడా అడవికి పంపకండి. మరి ఈ యాష్ పాండ్ కూడా పంపకండి. దయచేసి పశువులు బయటికి రావద్దు. పశువులు కూడా రాత్రిపూట బయట కట్టకండి దయచేసి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.